రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తిరుమలాపురం వచ్చి సుమారు పన్నెండు వందల కోట్లతోటి శంకుస్థాపన చేసిన కార్యక్రమంలో గతంలో ఈ ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆయన ఫామ్ హౌస్ నుంచి గుట్టకు నాలుగు లైన్ల రోడ్డు కావాలని చెప్పి ఆ రోడ్డు మార్గంలో ఉన్నటువంటి వాసాల మరిని పూర్తిగా ధ్వంసం చేసి సుమారు మూడు వందల ఇండ్లు కూల్చేసి నాలుగు లైన్ల రోడ్డు వేసిన క్రమంలో ఆ రోజు స్వయాన ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడ మీటింగ్ పెట్టి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఈ వాసాల మరిని పూర్తిగా మార్చేస్తా, బి వాసాల మర్రి చేస్తా అని చెప్పి మాటిచ్చిండు. అందరూ అనుకున్నారు బి వాసాల మర్రి ఏంటంటే మళ్ళీ ఆయనే చెప్పిండు బి వాసాల మర్రి అంటే బంగారు వాసాల మర్రి అని చెప్పి సుమారు ఒక నాలుగు వందల యాభై మందికి ప్రొసీడింగ్ మాత్రం ఇచ్చిండు.
ఏయ్.
అంటే మీకు ఇల్లు మంజూరు చేస్తున్నా డబుల్ బెడ్రూమ్ అని చెప్పి పత్రాల వరకే ఇచ్చిండు. మరి ఆయన దిగిపోయేంత వరకు కూడా ఏ ఒక్క ఇల్లు నిర్మాణం కాలే. ఎట్లాగో ఇండ్లు వస్తున్నాయి అని చెప్పి రోడ్డు పంటున్న వాళ్ళంతా రోడ్డు కటింగ్లో మొత్తం ఇండ్లు మొండె మొండి గోడలు లెక్కన ఉన్నాయి. ఇంకా కొంతమంది ఆశపడి మా ఊరును దత్తత తీసుకుంటే ఇది బంగాళ వారసత్వం అంటుండని చెప్పి చాలా మంది ఇండ్లు కూడా కొట్టుకున్నారు. మరి వాళ్లకు గత ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాని క్రమంలో ఇంకా కూడా గొండి మొండి గోడల్లో ఉంటుందని చెప్పి మొన్న మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తుర్కపల్లి మండలం తిరుమలాపురంలో మీటింగ్ పెట్టినప్పుడు తప్పకుండా ఏదైతే గత ప్రభుత్వం ఈ గ్రామాన్ని విధ్వంసం చేసినాయో ఆ గ్రామాన్ని తప్పకుండా మనం అన్ని విధాలా ఆదుకుందాం. మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ద్వారా అక్కడ ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు అవసరం ఉంటే ఎంతమంది మొన్న కోల్పోయారో అంతమంది ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే స్కూల్ను కూడా ధ్వంసం చేసినా స్కూల్తో పాటు ఆ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేద్దామని చెప్పి వేదిక మీద నుంచే గౌరవ ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు సంబంధిత అధికారులు మొన్న వారం రోజులు ఈ గ్రామానికి ఏమేం కావాలి, ఎంతమంది ఇందిరమ్మ ఇళ్ళకు అర్హులు, ఎంతమందికి ఇండ్లు కావాలని చెప్పి సుమారు ఒక రెండు వందల యాభై మందిని ఎలిజిబుల్ చేసి వాళ్ళకి రేపు పట్టాలు ఇవ్వడమే కాదు, రేపే ముగ్గులు పోసే కార్యక్రమం కూడా చేస్తున్నాం. గత ముఖ్యమంత్రి ఏదైతే మాట్లాడి గొప్పలు చెప్పుకొని ఇది బంగాళ వాస వాసల మర్రి అని చెప్పి తీసుకుపోయి బంగాళాఖాతంలో కలిపిండు. ఈ యొక్క గ్రామాన్ని ఎట్లా కలిపిండో బంగారు తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా విధ్వంసం చేసిండు. గత ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పులను, గత ముఖ్యమంత్రి చేసినటువంటి అప్పులను మా గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోతుండు. అదే దిశలో ఈ వాసాల మర్రిని కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రేపు ఇందిరమ్మ ఇల్లు పట్టాలు పంపిణీతో పాటు రేపు ఇక్కడ ముగ్గులు కూడా వచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఆకులు ఆగవా అని చెప్పి పక్క కూర్చోబెట్టుకొని అల్లనేరు పడిని నీకు ఇల్లు కట్టిస్తా ఆగవా అని చెప్పి ఆ ఆగవ మొత్తం ఆగం చేసిండు. ఇప్పుడే వచ్చి కూర్చుంది ఆగవా. అయ్యా మరి ఆ ముఖ్యమంత్రి ఖరాబ్ చేసిపోయాడు మీరా నీరంటే మొదటి పత్రమే నీకు ఇస్తావా, నేను ఎమ్మెల్యేగా మీ బిడ్డగా లక్ష రూపాయలు కూడా పెట్టుబడి నీకు రేపిస్తా, బీస్మీట కంప్లీట్ అయినాక నీ అకౌంట్లో పడ్డాక నాకు లక్ష రూపాయలు ఇయ్యన్న అంటే సంతోషపడ్డది బిడ్డ. రేపే స్టార్ట్ చేస్తా, ఇవాళ మా బిడ్డలను పిలుచుకుంటా రేపు ఇల్లు ముగ్గు వస్తా, అక్కడక్కడ గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు కడుతురని చెప్పి నాకు కూడా తెలిసింది. మా గ్రామం కూడా మళ్ళా మంత్రివర్యులు వచ్చి మాకు పత్రాలు ఇస్తున్నా తెలిసి చాలా సంతోషపడ్డని చెప్పి ఇప్పటిదాకా ఆవా కూడా చెప్పింది. నేను ఒకటే అంటున్నా, గత ప్రభుత్వం చేసిన విధ్వంసాలను, గత ప్రభుత్వం మరిచిన అభివృద్ధి కార్యక్రమాలను మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు, మా అధికారుల సహకారంతో మళ్ళీ వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నా. మరి ఈ తరుణంలో వాళ్ళకు పదేళ్ళుగా చేతగాని దద్దమ్మలు ఇవాళ మేము చేస్తుంటే దీన్ని వక్రీకరించి మేమే ఇచ్చినాం, మేమే అన్ని ప్రొసీడింగ్లు ఇచ్చాం, జీవోలు ఇచ్చామంటున్నారు. మరి రేపు మేము రెండు వందల యాభై ఇండ్లు ఇస్తున్నాం, గతంలో మేము నాలుగు వందల యాభై ఇండ్లు ఇచ్చామని పత్రాలు చూపిస్తారు తప్ప మీ పని పత్రాల వరకే, మా పని ఇండ్లు కట్టుడు వరకు, ఇండ్లల్లో గృహప్రవేశం చేయించే వరకు మా పని. ఏ చేసినా మేమే శాంక్షన్ చేసినామంటారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకొని ఆలేరును ఇలా అన్ని విధాలా అందరి ప్రజల సహకారంతో అభివృద్ధి చేస్తే కొన్ని ప్రతిపక్షాలు ఓర్వలేక కళ్ళల్లో దుమ్ములు పోసుకుంటున్నారు, కళ్ళల్లో జిల్లడి వాళ్ళు పోసుకుంటున్నారు. ఇకనైనా ఆలేరు ప్రజలు మీకు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెడితే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాకు సూచనలు సలహాలు ఇవ్వండి. అభివృద్ధిని ఇంకెట్లా తీసుకుపోదాం, ఆలేరుకి ఇంకేం అభివృద్ధి కావాలి ఆరైపోదాం. కానీ కళ్ళలో దుమ్ము పోసుకొని ఒక బీసీ బిడ్డ ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి చేస్తే ఓర్వలేక నీచపు రాజకీయాలు చేస్తున్నారు. మీకు ప్రజలే బుద్ధి చెప్పారు. మళ్ళా మీ చేష్టలు చూసి రేపు ప్రజలు మిమ్మల్ని చీకొట్టి గ్రామాల్లో తిరగనివ్వరు. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలకు చెప్తున్నా, మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వండి, వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందాము, మీ సూచనల సలహాతోటి ముందుకు పోతా అని చెప్పి ఏదైతే ఆగమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాసాల మర్రిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తూ రేపు మా గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వందల యాభై మందికి పత్రాలతో పాటు ముగ్గులు కూడా పోయించి ఏదైతే వారం పది రోజుల్లో కంప్లీట్ అయిన వరకు బీస్మీట్ బిల్లు కూడా వాళ్ళ అకౌంట్లో వేసి ఇలా ఇందిరమ్మ ఇండ్ల కళ నెరవేర్చే విధంగా, పేదోటింట కళ నెరవేర్చే విధంగా ముందుకు పోతున్నాం. దీంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రారంభమైనాయి. ఈ మూడేళ్లలో బ్రహ్మాండంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, మా మంత్రుల సహకారం, ఇక్కడ అధికారుల సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం.